ఈ వీడియోలో కొబ్బరి ఉండలు ఎలా ప్రిపేర్ చేశానో చూపించబోతున్నాను. ముందుగా పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ కొబ్బరి తురుముని నాలుగు కప్పులు తీసుకున్నాను. బెల్లం రెండు కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ యాడ్ చేసి స్టవ్ వెలిగించి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా స్టవ్ సిమ్లోనే ఉంచి చేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. బెల్లం మొత్తం కరిగి చక్కగా కొబ్బరి అంతా సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మరీ లేత కొబ్బరి అయినా బాగోదు, మరీ ముదురు కొబ్బరి అయినా బాగోదండి. చక్కగా మీడియంగా ఉన్న కొబ్బరి తీసుకుంటే చక్కగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టామంటే అడుగంటుతుంది. ఎక్కువ టైం పట్టినా కూడా దీన్ని పొయ్యి మీద అలా వదిలేయకుండా కలుపుకుంటూ ఉండే ఇలా అడుగంటకుండా చక్కగా నీట్గా వస్తుంది. లాస్ట్లో దింపే ముందు కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి ఇలా ముద్దగా అయ్యే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో వేసుకొని ఆరనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఉండలు చుట్టుకోవాలి. అంతే, కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినట్టే. ఎలా ఉన్నాయో చెప్పండి.